నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవ సమితి ఫౌండర్ని. హోప్స్ ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల ఒక పేద కుటుంబానికి సరుకులు అందిస్తూ వస్తున్నాం. ఈరోజు మనం మల్లవరంలోని మాలపాడు అనే గ్రామంకి వచ్చాము. ఈ మాలపాడు గ్రామంలో ఒక వృద్ధురాలు అలాగే దివ్యాంగుడు ఒకే ఇంట్లో, అద్దె ఇంట్లో నివసిస్తూ ఉన్నాడు. ఈరోజు వాళ్ళతో రెండు మాటలు మాట్లాడి హోప్స్ ఫౌండేషన్ వాళ్ళు అందించిన సరుకులని మనం వాళ్ళకి అందిస్తాం. ఇంకటి నమస్తే అన్న, మీ పేరేం పేరు? లక్ష్మయ్య. సమస్య ఏంటి? దివ్యాంగులు అంటే పక్షవాతమా? ఎన్ని సంవత్సరాల నుంచి పక్షవాతం ఉంది?
ఆరో సంవత్సరం.
అది ఏం చేస్తుంటారు మీరు?
టైలర్.
టైలర్, ఫస్ట్లో టైలర్. మీ అమ్మగారు ఆ పక్క ఉంది. మీ అమ్మగారు ఇంకా వృద్ధురాలు, అద్దె ఇంట్లో ఉంటారు. మీరు ఇంకా వృద్ధురాలు కదా, మీరు జీవనాధారం ఎలా అమ్మా? అలా కాదు, మీరు గడవడానికి. పోవాల్సింది. ఇంటి దగ్గరే ఉంటారు. ఇదేంటి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మనం ఈరోజు ఈ దివ్యాంగుడికి హోప్స్ ఫౌండేషన్ వాళ్ళు అందించిన ఒక నెల సరుకులని మనం అందిస్తాము. కట్ చేయరా?